ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని సారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శివానందలహరిలోని 88వ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు ఏం చెప్తూ ఉన్నారంటే, నేను శ్రీరాముణ్ణి, అగస్త్యుణ్ణి, బ్రహ్మను మించిన వాణ్ణి అయినట్లయితే ఓ పరమేశ్వర, నీ అర్చనను, స్తోత్రములు, ధ్యానాన్ని చేయడానికి సమర్థుణ్ణి అవుతాను అని శంకర్లు ఈ శ్లోకంలో చెప్పారు. శ్లోకం అయితే విందాం. యదా కృతాంభోనిధి సేతు బంధనః కరస్థాలాదః కృత పర్వతాధిపః భవానీ తే లంఘిత పద్మ సంభవ తదా శివార్చాస్తవ భావనక్షమః. ఈ శ్లోకము పద విభాగం ఈ విధంగా చేసుకోవాలంటే, యదా కృతాంభోనిధి సేతు బంధనః కరస్థాలాదః కృత పర్వతాధిపః భవానీతే లంఘిత పద్మ సంభవః తదా శివ అర్చాస్తవ భావనక్షమః. టీకా గురించి అయితే విందాం. ఓ శివ, ఓ శంకర, యదా ఎల్లప్పుడూ, కృతాంబోనిధి సేతుబంధన కృత చేయబడిన, అంబోనిధి సముద్రమునందు, సేతు వారధిని, బంధన కట్టుటగల వాణ్ణి, వారధిని నిర్మించిన వాణ్ణి అనగా శ్రీరాము, భవాని అవుతాను. కరస్థలాదహ కృత పర్వతాధిప, కరస్థల అరచేతితో, అధఃకృత క్రిందు చేయబడిన అణచబడిన, పర్వతాధిప పర్వతరాజము అయిన వింధ్య పర్వతము కలవాణ్ణి భవాని అవుతాను. లంఘిత పద్మసంభవ, లంఘిత అతిశయించబడిన, పద్మసంభవ బ్రహ్మ కలవాడును బ్రహ్మ మించిన వాణ్ణి భవాని అవుతాను. తదా అప్పుడు, తే నీ యొక్క, అర్చాస్తవ భావనక్షమ, అర్చ పూజించడం, స్తవ స్తోత్రం చేయడం, భావన భావించడం అనే వాటి యందు క్షమ సమర్థుణ్ణి భవాని అవుతాను అని టీకాలో చెప్తూ ఉన్నారు. తర్వాత తాత్పర్యం అయితే విన్నాం. ఓ సాంబ శివ, నేను ఎల్లప్పుడూ సముద్రానికి సేతును కట్టగల రాముణ్ణి, అరచేతితో అణచబడ్డ వింధ్యపర్వతం గల అగస్త్యుణ్ణి, బ్రహ్మశక్తిని అతిక్రమించిన వాణ్ణి అవుతాను. అప్పుడే నిన్ను పూజించడానికి, స్తోత్రం చేయడానికి, భావించడానికి అంటే ధ్యానించడానికి సమర్థుణ్ణి అవుతాను. రాముడు, అగస్త్యుడు, బ్రహ్మ గొప్ప శివభక్తులు. వారి వంటి గొప్పవారు గాని శివునికి పూజాదులు చేయడానికి మరొకరు సమర్థులు కారని భావం. శంకరుని అంత గొప్పవారికి పూజ చేయగల అర్హత, స్తోమత ఉండాలంటే సముద్రానికి వారధి కట్టిన శ్రీరాముడు అంటే వారు అవ్వాలట.
సముద్రానికి సేతువు కట్టడం అంత తేలిక కాని పని. నేటి వరకు ఆ పని చేసిన మొదటివాడు చివరివాడు శ్రీరాముడు ఒక్కడే. అందుకే రాముడు చేసిన ఆ పనికి అంత ప్రాముఖ్యము. శివభక్తుడైన శ్రీరాముడు రావణ బ్రహ్మను వధించిన తరువాత మన దేశం దక్షిణ తీరంలోనున్న సముద్ర తీరంలో రామేశ్వరం వద్ద శివలింగ ప్రతిష్ఠ చేసి తనకు శివునిపై గల అనంతమైన భక్తిని, ప్రేమ గౌరవాన్ని చాటుకున్నాడు. రావణునిలోని కామ ప్రవృత్తిని, దుష్టత్వాన్ని నిర్మూలించడానికే శ్రీరాముడు రావణుని చంపాల్సి వచ్చిందని, రావణులోని శివభక్తిని వ్యతిరేకించి కాదని మనం గుర్తించాలి. శ్రీరాముడు రామేశ్వరంలో శివ ప్రతిష్ఠ చేసి గొప్పగా శివ పూజ పూజించాడు, శివుని పూజించాడు. అందుకే రాముడంతటి వాడైతేనే శివుని అర్చించగలనని శంకరులు ఇక్కడ చెప్పారు. అగస్త్యుడు వింధ్య పర్వతాన్ని క్రిందికి అణచడం అది ఎలాగో విందాం. వింధ్య పర్వతము మేరు పర్వతంలో తగువు పెట్టుకుని ఆకాశం అంత ఎత్తుకు ఎదిగిపోయింది. వింధ్య పర్వతం యొక్క గర్వాన్ని అణిచే పని అగస్త్య మహర్షి స్వీకరించాడు. అగస్త్య మహర్షి ఉత్తర భారతం నుండి దక్షిణ భారతదేశానికి బయలుదేరాడు. వింధ్య పర్వతం అగస్త్యుల వారికి దారివ్వటానికి తల వంచింది. తాను దక్షిణ భారతం నుండి తిరిగి వచ్చే వరకు అలాగే తల వంచి ఉండమని అగస్త్య మహర్షి వింధ్య పర్వతాన్ని ఆదేశించాడు. నేటికి వింధ్యాద్రి అలాగే అణిగిమణిగి పడి ఉంది. ఇది అగస్త్యుని మాట విలువ. ఈ అగస్త్య మహర్షి శ్రీరామునికి ఉపదేశించిన ఆదిత్య హృదయం ప్రత్యేక మహిమ గలది. రావణునితో యుద్ధంలో శ్రీరాముడు నిరుత్సాహంగా ఉన్నప్పుడు అగస్త్య మహర్షి వచ్చి శ్రీరాముడికి ఆదిత్య హృదయ స్తోత్రాన్ని ఉపదేశించాడు. ఆ సూర్యస్థుతితో కలిగిన ఉత్సాహంతోనే శ్రీరాముడు రావణ వధ గావించాడు. మనం కూడా నిత్యం ఉదయం సూర్యోదయ సమయంలో స్నానానంతరం ఆదిత్య హృదయ మంత్రం పారాయణ చేస్తే మంచి తేజస్సు, ఆరోగ్యము, శక్తి, ఉత్సాహము కలుగుతాయి. అగస్త్యులు ఆదిత్య హృదయ స్తోత్రానికి అంతటి శక్తి ఉంది. అందుకే అగస్త్యుని వంటి వారైతేనే శంకర స్తోత్రం చేయగలరని శంకరులు చెప్పారు. ఇక బ్రహ్మని మించిన శక్తి గల వారే శివుని ధ్యానింపగలరట. బ్రహ్మ నారాయణ నాభిగమనంలో పుట్టాడు. బ్రహ్మ ఆ పద్మంలో ఉండగా తాను ఆ పద్మంలోకి ఎలా వచ్చానా అనే అనుమానము బ్రహ్మగారికి వచ్చిందంట. వెంటనే బ్రహ్మ తాను ఉన్న పద్మనాళం గుండా క్రిందకు వెళ్ళి ఆ మహావిష్ణువు ధ్యానం చేశాడట. ప్రపంచంలో మొట్టమొదటిగా అలా ధ్యానం చేసిన వాడు బ్రహ్మ అట. అందుకే బ్రహ్మగారు చేసిన ధ్యానానికి అంత ప్రసిద్ధి. ఆ బ్రహ్మని మించిన వాడైతేనే ఈశ్వరుని ధ్యానం చేయడానికి సమర్థులు అవుతారని శంకర్లు ఈ శ్లోకంలో చెప్పారు. మనం త్రికరణ శుద్ధిగా శంకరారాధన చేస్తే ఈ శ్లోకంలో పేర్కొన్న శ్రీరాముడు, అగస్త్యుడు, బ్రహ్మ అంతటి వారం అవుతామనే సూచన ఈ శ్లోకంలో ఉంది. పరమేశ్వరుడు మనోవాక్కులకు అందనంత గొప్పవాడని భావం. మొత్తంపై శ్రీరాముడు పూజించడంలోను, అగస్త్యుడు స్తోత్రం చేయడంలోను, బ్రహ్మ ధ్యానం చేయడంలోను గొప్పవారని పరమార్థం.
శ్లోకం విన్నాం కదా, ప్రతి లైన్కి కదా అర్థమైతే విందాం. యదా కృతాంబోనిధి సేతుబంధన. సేతుబంధనం అంటే వారధిని నిర్మించడం. అంబోనిధి అంటే నీటి రాశి అనగా సముద్రం. కృతాపుల సంభోనిధి సేతుబంధన అంటే సముద్రానికి సేతును కట్టడం. సముద్రంపై సేతును కట్టిన వాడు శ్రీరాముడు. యదా అంటే ఎప్పుడు, శ్రీరాముణ్ణి అవుతాను అప్పుడే శివుని అర్చన చెయ్యగల సమర్థత గలవాడిని అవుతానని సారాంశం. తర్వాతది పరస్థలాదహ కృత పర్వతాధిప. పర్వతాధిప అంటే పర్వత శ్రేష్టము అనగా ఇచ్చట వింధ్య పర్వతాన్ని గుర్తించాలి. పరస్థలము అంటే అరచెయ్యి, అధకృతము అంటే కించపరచడం అనగా అణర్చడం అని భావం. మొత్తం అరచేతిలో వింధ్య పర్వతాన్ని అణచడం అని సారాంశం. ఇలా వింధ్య పర్వతాన్ని అరచేతిలో అణచిన మహర్షి అగస్త్యుడు. అగస్త్యుడు స్తోత్రం చేయడంలో గొప్పవాడు. తర్వాతది లంఘిత పద్మ సంభవ. పద్మసంభుడు అంటే పద్మము నుండి పుట్టిన బ్రహ్మ. లంఘితము అంటే దాటడం అనగా బ్రహ్మను మించిపోవడం, బ్రహ్మ జ్ఞానము చేయడంలో గొప్పవాడు. తర్వాతది భవానీతే తదా శివ అర్చాస్తవ భావన క్షమ. శివ అన్నది సంబోధన అనగా ఓ ఈశ్వర అని పిలుపు. తదా అనగా అప్పుడే, అనగా పైన చెప్పినట్లు రాముడు అగస్త్యుడు బ్రహ్మను మించిన వాడని అయినప్పుడు అర్చాస్తవ భావన క్షమ. అర్చ అనగా అర్చనం అంటే పూజస్తవ అంటే స్తోత్రము, భావన అనగా ధ్యానం అనే ఈ మూడింటిని చేయడానికి క్షమ అంటే సమర్థుని, భవాని అనగా అవుతానని అర్థం. మొత్తము పై శ్రీరాముడంతటి వాణ్ణి అయితే శివుణ్ణి అర్చన చేయగల వాణ్ణి అవుతానని, అగస్త్యుడంతటి వాణ్ణైతే శివుని స్తుతి చేయగలనని, బ్రహ్మను మించిన వాణ్ణైతే శివుని ధ్యానం చేయగలనని శంకరులు ఈ శ్లోకంలో తెలిపారు. ఈ విధంగా మనము 88వ శ్లోకం గురించి విని ఉన్నాం కదా. తర్వాత 89వ శ్లోకం గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినో, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.